నమస్తే, CH9 TV news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం కొండలమడుగు బీసీ కాలనీలో అతి దారుణంగా హత్య జరిగింది. కట్టుకున్న భర్తే గొంతు కోసి హత్య చేసినట్లు సమాచారం. వివరాల్లోకి వెళితే కందలముడుగు బీసీ కాలనీలో టి జగన్నాథన్ కుమారుడు హరిబాబు అనే అతను తన భార్య ప్రియాంక, వయసు 18 సంవత్సరాలు, ఒక కుమారుడు ఉన్నట్లు సమాచారం. ప్రియాంకని అతి దారుణంగా గొంతు కోసి హత్య చేసినట్లు తెలుస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, భార్య పైన అనుమానంతో గొంతు కోసి చంపినట్లు సమాచారం. 2 రోజులుగా గొడవలు జరుగుతున్నట్లు తెలిపిన గ్రామస్తులు. సమాచారం అందుకున్న బంగారుపాలెం పోలీసులు కొండలమడుగులోని బీసీ కాలనీకి చేరుకొని మృతికి గల కారణాలు సేకరిస్తున్నారు. నిందితుడు భర్త హరి పరారీలో ఉన్నట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. బంగారుపాలెం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇప్పుడు ఫేస్ కూడా కవర్ అవుతుంది. నువ్వు వెనక్కి రా. అట్ట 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 కొట్టు, అట్ట కొట్టు. ఇప్పుడు కొట్టు.
రైట్.
ఇప్పుడు కొట్టు. ఇంజూరీ.
ఇంజరీ తీసుకున్నాను సార్.
ఈ సైడ్, ఈ సైడ్.
మాత్రమే తీసుకున్నాను.